Hello friends, welcome to our channel. Please like my video, subscribe to my channel. Mangoes ఎటువంటి కెమికల్ లేకుండా న్యాచురల్గా పండుగ రావాలంటే ఇలా చేయండి. న్యాచురల్గా ఈ కలర్ వస్తాయి. ముందు ఏదైనా ట్రే కానీ లేకపోతే అట్టా పెట్టే బాక్స్ ఉంటుంది కదా, అట్టా పెట్టే బాక్స్ అయినా తీసుకోండి. దీంట్లో పేపర్ వేయండి. ఆ అట్టా పెట్టే బాక్స్లో కూడా పేపర్ వేసేయచ్చు. వేసిన తర్వాత పేపర్ మొత్తం ముందుగా మొత్తం పేపర్ పరిచిన తర్వాత దాంట్లో మామిడి కాయలు పెట్టాలి. కాయలు మొత్తం వరుసగా ట్రే మొత్తం నింపేయాలి. ఇలా పెట్టేసి లైన్ ప్రకారంగా పెట్టేయండి. ఒకదాని మీద ఒకటి ఇట్లా పెట్టేస్తూ ఉండాలి. ఇలా పెట్టిన తర్వాత అసలు ఎంత బాగా న్యాచురల్గా పండుతాయంటే చాలా స్వీట్ ఉంటాయి, మంచి పండు దశలోకి వస్తాయి. ఇంత కచ్చగా ఉన్న కాయలు ఎలా పండిపోయాయో మీరు ఇక్కడ ఈ వీడియోలో చూడొచ్చు. మొత్తం అయితే ఇలా నేను ఫిల్ చేసి పెట్టాను. ఫిల్ చేసి మధ్య మధ్యలో పేపర్ కూడా వేస్తూ ఉండాలి. మిడిల్లో కూడా పేపర్ వేసి మళ్ళీ పైన మళ్ళీ పేపర్ వేసుకోవాలి. మొత్తం కూడా మొత్తం పేపర్తో కవర్ చేయాలి, ఎటువంటి అంటే గాలి పోకుండా. ఇలా చేసిన తర్వాత 3 డేస్లోనే మనకు మామిడి పళ్ళు అనేది చాలా చక్కగా పండిపోతాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, పెట్టిన 3 డేస్ తర్వాత చూడండి ఎంత మంచిగా కలర్ఫుల్ వచ్చాయో. చాలా అద్భుతంగా చాలా టేస్టీగా ఉన్నాయి. అంటే కెమికల్ పెట్టకుండా న్యాచురల్గా పండుతాయి. ఇలా మీ దగ్గర అట్టా బాక్స్ ఉంటుంది కదా, అట్టా బాక్స్ కూడా మొత్తం ఫిల్ చేసి అట్టా బాక్స్ పైన మూత క్లోజ్ చేయండి. క్లోజ్ చేసినాక అలా కూడా చేసుకోవచ్చు. అంటే అందరి దగ్గర ట్రేలు ఉండవు కదా, ఇట్లా అట్టా బాక్సులు అయితే అందరి దగ్గర ఉంటాయి కాబట్టి ఈజీగా అలా చేసుకోవచ్చు. నా దగ్గర మేము ఇందులో పెట్టాము, ఇందులో పెట్టాము, చక్కగా పండిపోయి ఇలాగ అన్ని పండ్లు కూడా ఇలాగే చేసాము. చూడండి ఎంత చక్కగా అసలు మంచి కలర్లోకి వచ్చాయి. ఇట్లా మేము ఒక 5-6 బాక్సులు ఇందులో కాయలు పెట్టాము. అటువైపు పళ్ళు చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇట్లా ఒకటనే కాదు, మేము ఒక 10 బాక్సుల వరకు ఇలాగే చేసాము. న్యాచురల్గా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ట్రేలు అందరి దగ్గర ఉండవు కాబట్టి ఇట్లా అట్టా బాక్సులతో చేసేసుకోండి. Before after చూడండి ఎంత బాగుందో. కాయలుగా ఉన్నప్పుడు అలా ఉన్నాయి, పండుగ ఉన్నప్పుడు చూడండి ఎంత బాగున్నాయో. స్వీట్నెస్ కూడా చాలా బాగా వచ్చింది. సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. అలాగే మేము ఒక 10 ట్రేలు పెట్టామని చెప్పాను కదా, చూడండి ప్రతి ట్రేకి కాయలు ఒకవైపు పళ్ళు ఒకవైపు చాలా చక్కగా వచ్చినాయి. అవి పెట్టిన 4-5 డేస్ తర్వాత ఇలా మేము అన్నీ కూడా ఇలాగే పెట్టాము. ఇంతకుముందు మాకు తెలియక మొత్తం ఒక మ్యాట్ వేసి ఆరబెట్టినప్పుడు అవి చాలా ఫోల్డ్ అయిపోయినాయి, అసలు పళ్ళన్నీ ముడత వచ్చేసినాయి. ఇలా పెట్టినప్పుడు మంచిగా చూడండి చెట్టు మీద తెంపిన పండులాగా ఎంత బాగున్నాయో. పండు కూడా వాడిపోదు, వడలిపోదు, చాలా ఫ్రెష్గా నీట్గా ఉంటుంది.
ఇట్లా చేయటం వల్ల మేము దాదాపు మాకు చాలా వెళ్ళినాయి కదా మామిడికాయలు, అన్నిటికీ ఇలాగే చేసాం. ఇప్పుడు మీరు ముందు చూసారు, అట్లా మేము ఒక 10 ట్రేల వరకు ఇలాగే చేసి ఇలాగే పండ్లు వచ్చిన తర్వాత మళ్ళీ పళ్ళు వచ్చిన తర్వాత మనము ఇంకా వేరే అందులో నుంచి తీసేసేయాలి. ఇక పండు సైజుకి వచ్చినాక అందులో ఉంచకూడదు. పండు పండువన్నీ ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. అంటే ఎక్కువ రోజులు ఉండాలి అంటే ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. ఇట్లా పండు సైజు వచ్చినంత వరకు ఉంచాలి. మళ్ళీ పండిన తర్వాత అలాగే ఉంచారనుకో మొత్తం ఒత్తుకొని అవి ఇట్లా నొక్కుకున్నట్లు అయిపోతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, మేము పండిన తర్వాత మొత్తం తీసి పక్కన పెట్టి మంచి మంచివన్నీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాము. అంటే మనకు సమ్మర్ మొత్తం మొత్తం తినాలి అంటే ఇంక ఈ సీజన్ అయిపోతే మళ్ళీ దొరకవు కదా మనకి. ఎటువంటి మ్యాంగో అయినా సరే ఇలాగే పెట్టుకోవచ్చు. ఇక్కడ మీరు చూడొచ్చు, రసాలు కూడా ఉన్నాయి ఇందులో. మొత్తానికి మాత్రం పేపర్తో కవర్ తప్పకుండా చేసుకోవాలి ఫ్రెండ్స్. చేసుకుంటే ఇట్లా న్యాచురల్గా పండు సైజులోకి వస్తాయి ఇంకా. ఎందుకంటే మనం బయట తినే పళ్ళు అసలు అంత కెమికల్తో ఉంటాయి అవి, అందుకే అంత కలర్ఫుల్గా కనిపిస్తాయి. ఇలా చేయడం వల్ల కూడా ఇంత చక్కగా వస్తాయని మీకు ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మేమైతే రోజు అసలు ఎన్ని ఎంజాయ్ చేస్తున్నాము. చూసారు కదా ఫ్రెండ్స్, సింపుల్గా ఇలా చేసేయండి. మీరు కూడా మ్యాంగోస్ని న్యాచురల్గా ఇలా పండు సైజులోకి తీసుకురావచ్చు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.